వాయించాలి అలాగన్నప్పుడు కొట్టాలి. మధ్యాహ్నం సంబరాలు చేస్తాడంటాడు. అరే అబ్బాయి సీఎంద్రగట్టు, ఇప్పుడు నాకు అర్జెంటుగా వినాయకుడు కావాలి.
ఏండి వినాయకుడు ఎక్కడి నుంచి తెస్తామండి? రండి సీని గారు గుళ్ళోకి వెళ్దాం.
ఎక్కడికి?
వినాయకుడు ఉన్నాడండి గుళ్ళో, తోకొచ్చేస్తాం.
గుళ్ళో వినాయకుడిని తీసుకొస్తే నిన్ను నన్ను అందరూ కలిపి కొట్టేస్తారు.
మరి ఏ వినాయకుడు అండి?
ఆ వినాయకుడు గారు ఆంజనేయులు గారు.
ఏ వినాయకుడు అండి?
కింద ఈయన స్టూడియో అయింది.
ఆ స్టూడియో అండి అతను.
మట్టితో చేసిన సున్ను పిండితో చేసిన సిద్ధిబుద్ధి గణపతి శివుని కుమారుడు విఘ్నేశ్వరుడు.
చేసిన చేసిన ఇక్కడే ఉన్నారండి.
ఈయన వినాయకుడు ఎక్కడ ఉన్నారా?
అది పల్లెలో ఉన్నారు.
పెళ్లి కొడక పట్టు చేపెట్టు. పట్టుకో. అరే అరే ఊసే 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 అంటే ముఖం మీద వస్తాడు రీడు.
ఏం చేస్తున్నాడండి?
అవి ఏమనుకున్నారు? అక్షంతలు అయ్యి కానీ ఏడు గుళ్ళ ఇష్టం పట్టుకో.
అక్షంతలు కాదండి, మరవరాలు. అటుకులండి, అటుకులు అటుకులు.
అక్షంతలు తీసుకో. వాసన చూడు, వాసన చూడు.
ముక్కాలు
వెనకేసుకో అక్షంతలు, ముక్కట్టుకో. ఈ పెళ్లి కొడుకు ఎక్కడ దొరికాడు?
అండి.
ఒరే పెళ్లి కొడుక ముక్కట్టుకోరు అంటే నా ముక్కులో అంతా పిండి వేయడండి.
స్విచ్ ఆఫ్.
మీరేమన్నారండి పంతులు గారు? ముక్కట్టుకోమన్నారా? పెళ్లి కొడుకు అన్ని క్లారిటీగా చెప్పాలండి.
ఒరే పెళ్లి కొడక నీ ముక్కట్టుకో,
నీ ముక్కట్టుకో అని చెప్పాలి.
మీదండి.
నాలుగు నీది. నేను అన్ని మంత్రమాను.
ఆయ్.
ఓ ఓ
స్విచ్ ఆఫ్ అండి అది.
ఓ
బ్యాటరీలు అయిపోయినాయా?
ఓ మమ.
ఓ నీ అమ్మ.
హలో హలో.
మార్చారండి.
ఒరే మామ అనమాట నీ అమ్మ అంటే పెట్టరా? మామ ఏ మామ దండం పెట్టుకో.
మామా.
అక్షతలు తీసుకో, నమస్కారం చేసుకో. నేను అని మంత్రమాను. ఓం ఓం కాదురా, ఓం వక్రతుండ మహాకాయ.
ఓ ఓ వక్రతుండ గుత్తంకాయ.
తినేహాడండి, తినేహాడు.
సంతగారు చెప్పండి సీన్ గారికి వంకాయ ఎక్కువైకండి అని.
హాయ్
కోటి సూర్య సమప్రభ.
బ్యూటిఫుల్ రామా ప్రభా.
రమప్రభ జయప్రభ అన్నాడు.
వంకరండి, నన్ను అలా మాట్లాడుతున్నాడు.
ఓయ్ గణాతీప చూసారకుండా నువ్వే
దీప.
హాయ్ చూసారండి వైజాగ్ యాక్టింగ్.
వినాయకుడు ఒక్కడు. రామ రామ. రేయ్ నేను వెళ్ళిపోతున్నాను రా.
ఏండి అక్కడికి?
ఆడికి మొక్కతాకు వచ్చేనా, పెళ్లి చేస్తాకు వచ్చేనా?
ఏమన్నాడండి వీడు?
ఒరే పంతులు నాకు మొక్కరా అంటాడు ఏమిటాడు?
అంటే మీరు వినిపించదండి చెవులు అర్థం.
ఇదిగో నేను చేయక చేయక సంవత్సరం రెండు పెళ్ళిళ్ళు చేస్తాను.
ఆయ్.
ఈ చేత్తో ఎన్ని పెళ్ళిళ్ళు చేసానో, ఈ చేత్తో ఎంతమంది వెళ్ళిపోయారో.
ఓహో అయ్య బాబాయ్ ఎక్కడికి?
అదే భార్య తీసుకుని కోయిటా మద్రాసు హైదరాబాద్ వెళ్ళిపోయారు కాపురా చేసుకోవడానికి.
హాయ్. ఓహో
నిద్రలాగే నిద్ర వస్తుంది. అమ్మాయి అంటే బొక్కల్లో ఏదో ఉందా అప్పుడు వస్తుంది.
ఏముంది?
అక్షంతలు తీసుకో. మైక్ లేదా?
లేదండి.
ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కాపలాయ నమః.
ఆ, ఆ, ఆ. ఏంటంటే ఏం అర్థం అవట్లేదు.
నమస్కారం చేసుకుని చెప్పు. సుముఖస్య ఏకదంతస్య ఓయ్ గణాదీప దీప వినాయకుడి భక్తులు.
అస్యా దీప కార్తీక. మొక్కనండి.
నమస్కారం చేసుకో. అత్యంతలు వెలిగించు.
ఏంటండి?
అక్షంతలు వెలిగిస్తారా?
ఆరోగ్యం ఇచ్చు తిరగలేకుండా చేస్తున్నాను నన్ను. దండం పెట్టుకో. వినాయకుడు కేజీ బెల్లం మొక్క ఇట్టు అక్కడ.
అమ్మో కేజీ పోవే.
బాబేమో వినాయకుడికి కేజీ గురుగారికి అమ్మగారు పిండి అడిగాలకి.
అమ్మో సైడ్ ఏమంటే పంతులు గారు బుట్ట బెల్లం మాత్రం ముక్కు తీసుకుంటామండి.
అట్టకెళ్ళ 3 ఇంత మొక్క అంత మొక్క తీసుకో.
ఆయ్.
మొక్క తీసుకుని 3 రోజులు కాపురం కలిగిపోతుంది.
అమ్మో వద్దు వద్దు వద్దు.
అట్టకెళ్ళ 3 పచ్చిది పండుది ముగ్గింది.
కూర వేయండి పచ్చియా. ఏమండి కూరది ఎందుకు, పచ్చిది ఎందుకు, పండుది ఎందుకు?
పూజగాడికేమో పండుది, పచ్చిదేమో ఇంటికాడ అమ్మగారు అట్టుగా బజ్జీలు వేస్తాయి.
అవును. ఓ బజ్జీలు కొట్టుందండి మీకు. ఆయ్, ఆయ్.
అప్పుడప్పుడు అరడజన్ అట్టుపళ్ళు గురువుగారు తింటాక మధ్యాహ్నం మాటలు ఇంకా పడుతున్నాయి.
అలాగే అండి అలాగే. చెప్పండి.
ఒడిసిన కొబ్బరికాయలు 600, చెక్కలు నాకు నీళ్ళు మీకుని,
ఏ
నీళ్ళు మాకు వద్దండి.
కొబ్బరి బండాలు 500. వచ్చిన వాళ్ళు అందరూ నరికేస్తున్నాయి.
ఎందుకంటే 500. ఓ పారికొండమ్మ నరికేస్తారండి పంతులు.
అలా కదరా, ఇదివరకు పెళ్లి కూతురు తరపు వచ్చిన వాళ్ళకి రసనా నీళ్ళు డ్రింకులు ఇచ్చేవారు.
ఆయ్. అవునవును అవునండి వచ్చేయండి.
అయ్యి తాగి షుగర్ బీపీలు వచ్చేస్తున్నాయి. అప్పుడు పెట్టుకో 1000 రూపాయలు ఎట్టు.
ఫోన్ పే చేస్తారండి.
తల్లి కొడుకు ఒకలా ఉన్నారు, ఇచ్చిలా లేరు.
అవునవునండి
దండం పెట్టుకో.
ఫోన్ పే చేస్తామండి.
ఫోన్ పే చేస్తావా? సిగ్నల్ లేదు, ఫోన్ పే దండం పెట్టుకో. వినాయకుడిని ఎట్టు. ఇప్పుడు వినాయకుడి పూజ అయింది.
అవునండి.
అమ్మాయి ఆడస్త్రీ కాబట్టి గౌరీదేవి పూజ చేయించాలి.
ఆడస్త్రీ కాబట్టి ఊరుకోండి పంతులు గారు, గౌడిగది చేస్తారు పూజ.
గౌరీదేవి పూజ అన్నానమ్మ, గౌరీదేవి.
ఓ గౌరీదేవి పూజ.
అమ్మాయి అచ్చింద పెట్టుకోమ్మా, నమస్కారం చేసుకో, బయటలో వాంచండి. దండం పెట్టుకుని చెప్పు, నేను చెప్పే మాట చెప్పు. అమ్మ గౌరీదేవి, శ్రీదేవి, భూదేవి, ఆదేవి, ఈదేవి, గౌరీదేవి.
అమ్మ గౌరీదేవి, శ్రీదేవి భూదేవి, ఆదేవి ఈదేవి గౌరీదేవి.
ఏటాట కాన్పియమ్మ,
ఏటాటా కాన్పీడండి కుక్క ఎలా?
ఏటాట కలకాలం చూడమ్మా అంటున్నాను.
ఓహో
ఆ అమ్మాయి దండం పెట్టుకో, గౌరీదేవి దండం పెట్టుకో, నమస్కారం చేసుకో. ఇప్పుడు కంకణాలు కట్టించాలి. ఇప్పుడు అబ్బాయి సొమ్మే సీయట్టు.
కట్టించండి.
అమ్మాయి కట్టమ్మా, కట్టా వాంచండి.
పెట్టమ్మా దగ్గరమ్మా. భజంత్రీలు.
ఓ ఏ సాగరే ఏమ్మా,
పంతులు గారు
ఆయుధ పడుతున్నారు.
ఆవేశం కదమ్మా, మంత్రాలు అంటే ఏమనుకున్నావు?
ఏంటండి నాభిలోంచి అంటే ఎలా లాగుతారండి?
నాభిలోంచి లాగాలి. అబ్బాయి మంత్రాలు చెప్పనా?
చెప్పండి
ఓం సత్యనారాయణ బెండకాయలయనమా జీరాయనమా రమ్మాయనమా స్వాహ. అబ్బాయి మంత్రాలు ఉన్నాయి.
చెప్పండి.
ఇడ్లీ ఆయనమా, పూరి ఆయనమా, దోశ ఆయనమా, బజ్జీ ఆయనమా, చపాతి ఆకలేస్తుందంట.
తినేస్తుందండి.
ఇప్పుడు ఇద్దరికి కూడా సుమొత్తం చేయించాలి. ఇప్పుడు సొమ్ము కాదు సుమొత్తం.
చొమ్మండి సోమొత్తం అండి.
పూజ గారు సామాన్లు లిస్ట్ తెచ్చారా?
మీరు లిస్ట్ పెట్టారండి?
మొన్న ఎట్టారు కదా వాట్సాప్లోని.
ఎవరు కట్టారండి? రామాంజనేయులు గారు కట్టారా?
రామాయణ గారికి కట్టాను నేను.
అంటే కథ డౌన్లోడ్ డిలీట్ చేస్తారండి అది.
అయితే నువ్వు వెళ్తావా, ఆంజనేయులు వెళ్తారు, సీని గారు వెళ్తారు, త్వరగా వెళ్ళి తేవాలి.
ఏంటండి చెప్పండి, తెస్తామండి.
లిస్ట్ తెచ్చుకో. పూజ గారు సామానం కేజీ పసుపు, కేజీ కుంకుమ, అరటాకులు కట్ట.
కుంకుమ ఏంటంటే రేవులో తినేస్తారా?
ఇక్కడికే కావాలి.
అలాగండి కట్ట.
అరటాకులు కట్ట, 3 కొంచాలు జీలకర్ర, బుట్ట బెల్లము.
ఓ అమ్మని అమ్మో, 3 కొంచాలు జీలకర్ర ఎందుకండి?
3 కొంచాలు ఎందుకుంటున్నావా?
ఆయ్
గిద్దుడేమో ఇద్దరికి జీలకర్ర.
ఆ బాబా బాబా బాబా, ఇది ఎక్కడ దొరికిందో తెంగర పెళ్లి కూతురు.
ఏమండి?
అబ్బాయి అమ్మాయిని అమ్మాయి అబ్బాయి కొడుకోమన్నానా?
అవునవును.
ఈ తెంగర కంపెనీ నెత్తి పడింది.
ఏమండి పంతులు గారు, మా ఇంగ ఎందుకు వంగున్నారండి మీరు?
ఇటుగా అరకడం కాలేకుండా ఉన్న చుట్టూ పీకేస్తుంది.
అవును.
వాళ్ళిద్దరమైన సొమ్ముందని ఒంగున్నాను, నా నెత్తి పెట్టేస్తుంది తెంగర కంపట్టుకుని.
ఆయ్
పెట్ట అనంతరం పేర్లు మార్చు. ఇప్పుడు తర్వాత ఏం చేయాలరా?
ఆయ్. ఏం చేయాలండి?
సూత్రాలు కట్టించాలి.
కట్టించండి కట్టించండి.
సాకలు ఎదరకురా, పై కట్టుకోమ్మా. మరి అబ్బాయి అమ్మ సూత్రాలు అందరూ దండ పెట్టుకోండి.
ఆయ్.
కొల్లు సాకలే దండ పెట్టుకోరా, కళ్ళ కట్టుకోరా, బొచ్చ కాదు కళ్ళ కట్టుకోమంటే పళ్ళ కట్టుకోరా పారపుల్లాడా.
ఆయ్. కళ్ళకండి.
సూత్రాలు సూత్రాలు దండ పెట్టుకోండి అమ్మ.
ఏమండి పంతులు గారు, సూత్రాలంటే కొబ్బరి చెక్కల్లా గుండ్రంగా ఉంటాయి కదండి.
కొల్లాత కొల్లాత. అవునవును,
ఏంటి పొడవుగా పొట్టిగా నల్లగా ఉన్నాయి?
అయ్యి నిమ్మడ వారు చేయించారు.
ఓ నిమ్మన వారు ఒకటి, కోటిపిల్లి వారు ఒకటి అండి.
కోటిపల్లి వారు ఒకటి, నిమ్మడ వారు ఒకటి చేయించారు. కోటిపల్లి వారు కంగారు ఎక్కువ, బంగారం చేయించారు.
అవునండి. ఓహో.
ఇది ఆ కోటిపల్లి వారు బంగారం ఎదురేది, ఇదేమో నిమ్మడ వారు బంగారం.
ఆయ్. ఇదండి. కింద ఏంటండి ఇవి?
అయ్యా కింద ఆడపడుచుగా చేయించారు పళ్ళు ముత్యాలు.
ఓ పుల్లా. అలాగే అండి.
మరి అబ్బాయి పైకి లేకు.
ఎందుకండి?
ఎందుకంటాడు ఏంటమ్మా తాళి కట్టాలరా మీ ఇక్కడ ఏంటమ్మా మీ అబ్బాయి నన్ను కట్టమంటున్నాడా?
మీరు కట్టండి. నువ్వు కట్టారా?
ఎలా ముద్దు పిల్ల కొడుకు ఏక చిందే.
అదేనండి. హాయ్, ఎంత ఉన్నాడు చూడండి లోకి ఇంకా.
మరి అబ్బాయి వాంచండి. ఓ ఆకలి అయిపోయిందిరా, నా పెళ్ళి అయ్యింది.
హాయ్. ఏమైందండి? ఏమండి ఏమైంది?
ఒరే పెళ్లి కొడక తాళి కట్టాలంటే నా మెల్లో కట్టాడేమంటే వీడు ఏమన్నాడు?
మీరేమన్నారండి?
నీకు నాకు తప్పదురా, ముచ్చటగా మూడు ముళ్ళు కట్టన్నారా?
నీకు నాకునా ఇప్పటికే ఆటో వెనక ముందు కట్టేస్తుంది, మన ఇద్దరు కూర్చుని ఉండండి.
అన్నారు కదండి. మరి మీరే కదా కట్టమన్నారు, కట్టాను.
నీకు నాకు కదా అమ్మాయికి నీకుని.
మీరు వివరంగా చెప్పాలండి అమ్మాయి కట్ట.
అమ్మ అమ్మాయి మేనత్త పైకి లేకమ్మా సరేలాగా.
మేనత్ కాదండి, మేనత్.
అబ్బాయి అమ్మగారు కోటి పిల్లలు రామ్మా, అమ్మాయి తోకెత్తాలి.
అవునండి, రామ్మ. తోకెత్తడానికి ఏదేటండి?
మరేంటి దామ్మా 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 జటత్తారు పట్టుకో, వెనక్కి వచ్చేయమ్మా జాగ్రత్త.
జటండి, జట.
ఈ గాలి లాగేసి నాకు ఇక్కడ వచ్చేస్తుంది. కట్టే.
ఆడిపోతుంది బాబు.
ఓ.